ఈరోజు 14వ వార్డులో ప్రచారం చేశాము. చాలా ఆప్యాయంగా పలకరించారు అందరూ. వాళ్ళ ఇంటి ఆడబిడ్డలాగా వాళ్ళ చాలా ఆప్యాయంగా పలకరించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అందించే సంక్షేమ పథకాలు వచ్చిన వాళ్ళు కానివ్వండి, అభివృద్ధి జరిగింది కదా, గౌతమ్ బుద్ధ రోడ్డు నిర్మాణం కానివ్వండి, అలాగే చేనేత భవన్ కానివ్వండి, ఇట్లా ఇంకా అభివృద్ధి జరిగింది. అవన్నీ గుర్తుపెట్టుకొని మమ్మల్ని అందరూ మద్దతు ఇచ్చి మాతో పాటు ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. చాలా సంతోషంగా ఉంది.
ఈ రోజున మంగళగిరిలోని 14వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి మురుగుడు లావణ్య గారు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. పెద్దలు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మూడు హనుమంతరావు గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి కాండ్రు కమల గారు, స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా కలిసి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు, మంగళగిరి నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి, ఇవన్నీ కూడా మాకు నచ్చినాయి. ఖచ్చితంగా 2019-24 మధ్య మా కుటుంబాలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి లబ్ధి పొందినాయి కాబట్టి అదే స్థాయిలో మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడతాము. మేము మురుగుడు లావణ్య గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటాము. స్థానికంగా ఉన్నటువంటి బీసీ మహిళని మేము గెలిపించుకుంటాము. స్థానికతగా లేనటువంటి వ్యక్తుల్ని లేదా కేవలం ఎన్నికల టైంలో వచ్చి మోసాలు, మాయమాటలు, డబ్బులు సంచులతో వచ్చే వాళ్ళని మేము నమ్మమని చెప్పి ప్రజలు ముక్తకంఠంతో చెబుతా ఉన్నారు. ఖచ్చితంగా బీసీలు అత్యధికంగా ఉన్నటువంటి, పైగా బీసీలకి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకి వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి ప్రాధాన్యతకి మహాత్మా జ్యోతిరావు పూలే గారు కానివ్వండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపించినటువంటి బాటలు నడుస్తున్నటువంటి జగనన్నకి మేమంతా అండగా ఉంటామని చెప్పేసి ప్రజలు ఇవాళ మన మురుగుడు లావణ్య గారికి బ్రహ్మరథం పడుతున్నారని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్దుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న.